Hi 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 friends, నా పేరు అన్షిత్, నా పేరు షాన్వి, నా పేరు ఆన్షి. మేమైతే ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు వీడియో అండి. భోగి పండుగ రోజు వీడియో పెట్టాను. సంక్రాంతి వీడియో పెట్టడం అయితే లేట్ చేసేసాను. ఎందుకు లేట్ చేశాను అనేది కూడా వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ఈరోజు అందరం కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే వెళ్ళారండి. తమ్ముడు, నాన్న, గౌతమ్, చెల్లి వాళ్ళ తోటికోడలు గారి అబ్బాయి కలిసి బైక్ మీద వెళ్తున్నారు. చెల్లి వాళ్ళ పాపని తమ్ముడు బైక్ మీద కూర్చోబెట్టాం, కానీ తర్వాత మేము తీసేసుకున్నామండి. మేమందరం కలిసి ఆటో ఎక్కి ఇంకా ఇక్కడైతే దిగామండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలంట. మేము ముందు సంవత్సరం సంక్రాంతికి ఇలా అందరం కలిసి రెస్టారెంట్కి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. అప్పుడు వెళ్ళటం కుదరలేదని చెప్పేసి ఇంకా ఈరోజు ప్లాన్ చేసుకుని అయితే వచ్చాము. ఆల్రెడీ తమ్ముడు అయితే వచ్చేసారంటండి బైక్ మీద రావటం వల్ల. మేము ఆటోకి రావటం వల్ల కొంచెం లేట్ అయింది. మేము అమలాపురం గణపతి రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఈ రెస్టారెంట్ పక్కనే సినిమా థియేటర్ ఉందండి. ఈ థియేటర్లో డాకు మహారాజ్ మూవీ ఆడుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ సందులోంచి మేము ఈ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చాము. నేను లోపలికి వెళ్ళేటప్పుడు మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లోని క్లియర్గా మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను. కానీ ఈలోపు తమ్ముడు, మా హస్బెండ్ అయితే పిలుస్తున్నారండి, లేట్ అవుతుంది రమ్మని చెప్పేసి. అందుకని నేను క్లియర్గా అయితే వీడియో తీయలేదు. లిఫ్ట్ ఎక్కి ఇంకా పైకి అయితే వచ్చేసాము. ఇంకా రెస్టారెంట్ లోపలికి అయితే వెళ్తున్నాము. చాలా చీకటిగా ఉందండి, లైటింగ్ చాలా తక్కువ ఉందన్నమాట. నేను వెళ్ళేటప్పుడు వీడియో తీస్తూ వెళ్తుంటే ఎవరినైనా గుద్దేస్తాననిపించింది, అంత చీకటిగా ఉంది. జనం అయితే కిలకిలలాడిపోతున్నారు, ఫుల్ జనం ఉన్నారు. అలాగే కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అందుకే చెల్లి చెప్పిందండి, సంక్రాంతి టైం కదా, చాలామంది జనం ఉంటారు, మనం పిల్లలతో వెళ్తున్నాము, మళ్ళీ ఎక్కువసేపు వెయిట్ చేయాలి, పిల్లలు ఆకలికి అంతసేపు అయితే ఆగలేరు కదా, ఎవరైనా ముందు వెళ్ళి ఇంతమంది వస్తున్నామని చెప్తే మనకి వెయిట్ చేయవలసిన పని ఉండదు కదా అని అయితే చెప్పింది. అందుకని ఇంకా మా హస్బెండ్ అయితే ముందే వచ్చారండి, ఇంతమంది వస్తున్నారని అయితే చెప్పారంట. ఇంకా మేము వచ్చిన 10 మినిట్స్లోనేనండి వెంటనే ఆర్డర్ ఇచ్చామన్నమాట. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు బిర్యానీ కన్నా చికెన్ లెగ్ పీసెస్ అయితే ఇష్టంగా తింటారు కదా అని చికెన్ లెగ్ పీసెస్ అయితే చెప్పామండి. ఇంకా లేవు అన్నారని చికెన్ తందూరి అయితే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా తర్వాత గణపతి స్పెషల్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసామండి. బిర్యానీ టేస్ట్ అయితే నాకు అంతగా నచ్చలేదండి, కానీ చెల్లి వాళ్ళకి బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందంట.
ఇంకా బిల్లు అందరికీ కలిసి 2368 రూపీస్ అయిందండి. నాకైతే చాలా తక్కువైంది అనిపించింది. హైదరాబాద్లో రెస్టారెంట్కి వెళ్తే ఓన్లీ ఒక ఫ్యామిలీ వెళ్తేనే, అంటే మా ఫ్యామిలీ వెళ్తేనే 1200 అలా అయిపోతుందండి. చాలా ఎక్కువ అవుతుందన్నమాట. మేము ఇక్కడ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, చెల్లి వాళ్ళ ఫ్యామిలీ కలిసి వెళ్ళాము. చాలా తక్కువైంది అనిపించింది నాకైతేనే. ఇంకా వెళ్ళేటప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో వీడియో తీయలేదు కదా అని ఇంకా చిన్న వీడియో అయితే తీసానండి. ఇంకా ఈ రెస్టారెంట్ దగ్గర నుంచి ఇంకా చెల్లి, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఇంకా అందరూ కలిసి చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారండి. ఇంకా గౌతమ్ కూడా వెళ్ళిపోయాడనమాట. నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, రావచ్చు కదా అని గౌతమ్ని అడిగితే నేను రానని చెప్పేసి అయితే చెప్పాడండి. ఇంకా అంశు తల్లి, నేను, ఇంకా మా హస్బెండ్ కలిసి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నేను వీడియో ఏమీ షూట్ చేయలేదండి. ఇప్పుడైతే మేము సంక్రాంతి సంబరాలకైతే వెళ్తున్నాం అన్నమాట. నేను ఎప్పుడు సంక్రాంతి సంబరాలకైతే వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అక్క చెప్పింది సంక్రాంతి సంబరాలు జరుగుతాయి ఇక్కడ, చాలా బాగా జరుగుతాయి, వెళ్దామని చెప్పేసి అయితే అందని. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ మా బావగారు అండి చూపించేది నేను. మా బావగారు చెప్తున్నారు అనమాట, ఇక్కడ నుంచి ముగ్గుల పోటీలు స్టార్ట్ అవుతాయి, ఇటు నుంచి వెళ్దామా అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇంకా ఇటు సైడ్ నుంచి వెళ్తే కనుక ఎంట్రన్స్ ఉంటుందంట. ఇంకా అటు సైడ్ నుంచి కాకుండా ఎంట్రన్స్ సైడ్ నుంచే వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నామండి. ఇలా సంక్రాంతి సంబరాలు అయితే చాలా చోట్ల అయితే జరుగుతాయంటండి. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, అక్క చెప్పిందని అయితే వచ్చానని చెప్పాను కదా. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదండి. అక్క అంటే మా అత్తగారు వాళ్ళ చెల్లెలు కోడలండి. ఇంకా వాళ్ళ ఇంటికి నేను ఎందుకు వచ్చానంటే అంశు తల్లి పట్టీలు పార్కులో పడేసేసిందండి. ఒక పట్టీ పాడేసేసింది అనమాట. అప్పటి నుంచి పట్టీలు లేవు. ఇంకా పట్టీలు తీసుకుందామని అయితే ఎలాగో అమలాపురం వచ్చాను కదా, అక్క వాళ్ళ ఇల్లు కూడా అక్కడే మాట. ఇంకా ఎలాగో వచ్చాను కదా పట్టీలు తీసుకుందామని అయితే వచ్చానండి. వస్తే ఇంకా ఇలాగా ఈవినింగ్ వరకు ఉండండి, ఇంక ఇలా సంక్రాంతి సంబరాల దగ్గరికి తీసుకువెళ్తానని చెప్పిందని ఇంక ఉన్నానమాట. ఇంకా గౌతమ్ మిస్ అయ్యాడండి. నిజంగా ఇక్కడ ఎంత బాగుందంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు కదా, చాలా బాగా అంశు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. నాకు కూడా ఇక్కడ చాలా బాగా నచ్చింది. ఇంకా ఇటు సైడ్ నుంచి వెళ్ళినట్లయితే ముగ్గుల పోటీలండి. ముగ్గులు మాట చాలా బాగా పెట్టారు అందరూనండి. ఇంకా ఇటు సైడ్ నుంచి ఎన్ని ముగ్గులు ఉన్నాయంటే నేను క్లియర్గా వీడియో కూడా తీయలేదు. ఎందుకంటే నేను ఎక్కువ వీడియో తీసినా కానీ నా సెల్లో స్పేస్ లేదని చెప్తుందండి. అందుకనే నేను చిన్న వీడియో మాత్రమే తీసాను. ఇటు సైడ్ నుంచి మొత్తం ముగ్గులు, అలాగే నేను ముందు ఎంట్రన్స్లో కూడా చెప్పాను కదండి, వంతెన దాటినప్పుడు అటు సైడ్ నుంచి ముగ్గులు, అలా మొత్తం చాలామంది ముగ్గులు పోటీల్లో పార్టిసిపేట్ చేస్తారంట.
అలాగే ఈ ముగ్గుల పోటీలో మా అక్క వాళ్ళ పాప కూడా పార్టిసిపేట్ చేసిందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మా అక్క వాళ్ళ పాపే ఇంకా ఇక్కడ ముగ్గు వేసిందన్నమాట. మీకు చూపిస్తాను. ఇక ఇటు సైడ్ నుంచి వీడియో తీస్తుంటే మా అక్క వాళ్ళ పాప చెప్తుందన్నమాట, అటు సైడ్ నుంచి కాదు ఇటు సైడ్ నుంచి వచ్చి చూడు చిన్నమ్మ, ఇటు సైడ్ నుంచి తీయి వీడియో అని చెప్తుంది. ఇంకా మొత్తం కలర్స్ వేయలేదండి అని చెప్పేసి అయితే అడిగానండి. టైం అయిపోయిందంట, ఇంకా వేయకూడదంట, టైం అయిపోయిందని అయితే చెప్పిందండి. ఎందుకు వేయకూడదు, పర్వాలేదు ఎవరూ లేరు కదా వేసేయని అయితే చెప్పానండి. అలా వేయకూడదని చెప్తుంది. నేను ఎప్పుడూ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయలేదు కదా, అలాంటివి ఏమీ నాకు తెలీదు. చాలామంది ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశారండి. ప్రతి ఒక్కరికి అంటే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇస్తారంట. ఫస్ట్ ప్రైజ్ ఎవరైతే ఫస్ట్ ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వస్తుందో వాళ్ళకైతే ఫ్రిడ్జు, సెకండ్ వచ్చేసి గ్రైండరు అలా ఇస్తారంటండి. మిక్సీ అలాంటివి కూడా ఇస్తారంట. కానీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఏమి ఇస్తారనేది కూడా నేను లాస్ట్లో చూపించింది మా అక్క వాళ్ళ పాప అయితేనండి. వీడియో తీద్దామనుకుని మర్చిపోయానండి. వాటర్ బాటిల్ అలాగే 2 కప్పులు అయితే ఇచ్చారన్నమాట. అంటే ఒక 250 ఆ కాస్ట్ ఉన్నవి అయితే ఇచ్చారండి. ఇంకా తర్వాత అక్కడ నుంచి మళ్ళీ స్టార్టింగ్ నుంచే ఇంకొక సైడు, అంటే ఫస్ట్ రైట్ సైడ్ వెళ్ళాం కదా, లెఫ్ట్ సైడ్ అయితే వచ్చామండి. ఇక్కడైతే చాలా బాగుందండి. ఇక్కడ మేము మినిమం ఒక 2 అవర్స్ అయితే ఉన్నాము. అన్షుతల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందండి. అయ్యో గౌతమ్ని కూడా తీసుకురావాల్సిందని అయితే అనిపించింది. వాడే రానని చెప్పాడు. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం రా అంటే ఇవన్నీ తిరుగుతామని వాడికి తెలియదు కదా. ఇంకా తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని దగ్గర ఇలా 2 కుండలు పెట్టారండి. అక్కడ అనుషు తల్లి నేను కొన్ని ఫొటోస్ తీసుకుని వీడియో కూడా తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడ చెరుకు గర్రలతోటి ఇవన్నీ పెట్టారన్నమాట. చూసారు కదండి, ఇక్కడ వీడియో తీసుకున్నాం చెరుకు గర్రలతోటి తిప్పుతున్నట్టుగా. తర్వాత ఎడ్ల బండి ఎక్కామండి. పిల్లలు కూడా అన్షుతలు కూడా ఎడ్ల బండి ఎక్కింది. ఇప్పుడు చూడండి లైట్గా చీకటి పడింది. లైటింగ్స్ తోటి ఎంత బాగుందో చూసారు కదా. నేను ఇంకా క్లియర్గా వీడియో తీయలేదు, కానీ క్లియర్గా వీడియో తీస్తే ఇంకా బాగుండు. ఇంకా తర్వాత నేను ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి ప్రైజ్లు ఇస్తారని చెప్పాను కదా, ఇక్కడే ఇస్తారంటండి. చూసారు కదండి ఎంత జనం అయితే ఉన్నారో. ఇక్కడ ముందు ప్రోగ్రామ్స్ జరుగుతాయంట. ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిన తర్వాత ప్రైజ్లు ఇస్తారంటండి. ఇంకా అక్క అయితే ఇంకా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అంటే అక్క వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలోనే అక్క వాళ్ళ అమ్మ వాళ్ళు ఉంటారండి. అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే అమ్మవారి ఆలయం తీర్థం అయితే జరుగుతుందంటండి. చలివిడి పానకాలు అయితే వేస్తారంట సంక్రాంతి రోజు. ఇంకా అక్కడికి వెళ్దామని అయితే చెప్పిందని ఇంకా అక్కడికి వచ్చామండి. ఫస్ట్ అయితే సంక్రాంతి సంబరాల దగ్గర నుంచి మేము అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ వీడియో షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, శ్రీ గనికమ్మ అమ్మవారి ఆలయం అంటండి. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చలివిడి పానకాలు వేసేసి అమ్మవారికి పొళ్ళు అయితే పెట్టేశామండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కానీ అమ్మవారిని అయితే వీడియో షూట్ చేయనివ్వట్లేదు అనమాట, అందుకని వీడియో తీయలేదండి.
ఇంకా తర్వాత ఇక్కడ నుంచి మేము అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ భోజనం చేసేసాము. అక్క వాళ్ళ ఇంటి దగ్గర వీడియో షూట్ చేయలేదు నేను. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి భోజనం చేసేసి ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. మేము ముందే సంక్రాంతికి వస్తున్న మూవీ టికెట్స్ అయితే తీసుకున్నామన్నమాట. ఇంకా మూవీకి టైం అవుతుంది వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడ లోపలికి కూడా వెళ్ళలేదు. ఇంకా గౌతమ్ని తీసుకుని తాటిపాక శ్రీలక్ష్మి థియేటర్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడికైతే అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీకి టికెట్స్ అయితే తీసుకున్నాము. అంటే మేము సెకండ్ షోకి వచ్చామండి. నేను సంక్రాంతి వీడియో పెట్టడానికి ఎందుకు ఇంత లేట్ చేశాను అనేది అయితే చెప్తానన్నాను కదండి. నాకు వీడియో యూట్యూబ్లో పెట్టడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. యూట్యూబ్లో వీడియో పెట్టాలన్నా అలాగే వీడియో తీయాలన్నా కూడా చాలా ఇంట్రెస్ట్. కానీ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా భయం అన్నమాట. అక్కడ ఏం వాయిస్ ఇవ్వాలి, ఏం చెప్పాలనేది చాలా భయపడుతూ ఉంటాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు చాలా టైం పడుతుందండి. అందుకని వీడియో పెట్టడానికి అంత లేట్ చేశాను. ఇంకా థియేటర్ లోపలికైతే వచ్చేసామండి. ఇంకా సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వీడియో అయితే ఇంతేనండి. వీడియో మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి.